ఐక్యత వర్ధిల్లాలి, వృత్తిదారుల ఐక్యత. నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Rajaka వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నా తోటి సమాన కార్యకర్తలు మరియు వివిధ Rajaka సంఘ నాయకులు, నాయ బ్రాహ్మణ నాయకులకి ధన్యవాదాలు. విశేష ఆదరణ పొందాల్సిన ఈ పథకానికి మనం తూట్లు పొడిచిన ఈ ప్రభుత్వాన్ని దించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మనని తక్కువ చూస్తే ఒప్పుకునేది లేదని చెప్తున్నాం. ఒకప్పుడు తెలంగాణ రావాలని కేసీఆర్ పిలుపునిస్తే రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసి తెలంగాణ తీసుకొచ్చిన చరిత్ర ఈ రజకులకు ఉంది, నాయ బ్రాహ్మణులకు ఉంది. మరి వాళ్ళకి అన్యాయం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తే చూసుకుంటూ ఊరుకునేది లేదని చెప్తున్నాం. గతంలో 250 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఒక్క రూపాయి కూడా మనకు పంచే విషయంలో వెనకడుగేసింది. ఆనాడు ఆలోచించలేదు అనుకుంటేనే ఆ తెలంగాణ ప్రభుత్వం ఇవాళ మూల కూర్చున్న పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వెళ్తున్న రేవంత్ రెడ్డి గారికి సవాల్ చేసి చెప్తున్నాం, రేపు 10 రోజులలో కరెంటు ఉచిత విద్యుత్కు సంబంధించిన బకాయిలు వెంటనే చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు భయంకరంగా ఉంటాయని చెప్పి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. మీకు నోరు ఉంది కదా అని చెప్పేసి అనవసరమైన వాగ్దానాలు చేసి వాళ్ళు మాకు ఇవ్వాల్సిన వాటిలో కోత వేస్తే ఊరుకునేది లేదని చెప్తున్నాం. మీరు అందాల పోటీలు నిర్వహిస్తారు, మరి లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. మరి రజకులకు సంబంధించిన ఈ ఉచిత విద్యుత్ సంబంధించిన బకాయిలు మీరు ఎందుకు చెల్లించడం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా రాజీవ్ యువ వికాస పథకం అని చెప్పి తీసుకొచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ ఏం చెప్పారు? రజక నాయ బ్రాహ్మణులకి 10 లక్షల రూపాయల రుణాలు మంజూరు చేస్తాం, వ్యక్తిగత రుణాలు 10 లక్షలు, సొసైటీ చేసుకున్న 30 లక్షలు అన్నారు. మరి 30 లక్షలు లేవు. రజక నాయ బ్రాహ్మణులకి ఎటువంటి పథకం వర్తించే పరిస్థితి లేదు. ఇప్పుడు గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ పరిస్థితులలో మనకున్న పథకాలలో చూస్తే ఏ ఒక్క రాజకీయ నాయకు బ్రాహ్మణులకి పథకంలో లేని పరిస్థితి వచ్చింది. ఆయా రాజకీయ పార్టీల వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళని ప్రోడక్కించుకొని వాళ్ళకు లోన్లు శాంక్షన్ చేసే పరిస్థితి ఉంది. అంటే సమన్వయం చేయాలి, మేము బట్టలు ఉతకాలి, ఇస్త్రీ చేయాలి, గడ్డాలు వదలాలు చేస్తే అసెంబ్లీలో కూర్చొని దర్జాగా మా మీద మీరు పరిపాలన చేస్తూ మా రక్తాలు తాగేస్తున్నా అని చెప్పి చెప్తున్నాం. ఇంకొకసారి ఇట్లా జరిగితే ఊరుకునేది లేదని మేము ఈ విధంగా ఈ వేదిక మీద ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ప్రతి రజకుణ్ణి, నాయ బ్రాహ్మణుల్ని తక్కువగా చులకనగా చూస్తే ఊరుకునేది లేదు. రేపు రానున్న ప్రభుత్వంలో మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి.
సిపిఐ కొత్తగూడెం శాసనసభ్యులు, సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పేద ప్రజల గొంతుక అసెంబ్లీలో ఇలా ఉన్నది అంటే మన కూనంనేని గారు మొత్తం ప్రజా సమస్యల మీద, కుల వృత్తిదారుల సమస్యల మీద, మన మెమోరాండం కాపీ వాటన్నిటి మీద కూడా నిరంతరం ఇలా మాట్లాడుతూ ఉన్నటువంటి పెద్దలు మన సాంబశివరావు గారు ఇచ్చేశారు.
ఇవాళ సార్ 250 యూనిట్లు రజకులకు, నాయ బ్రాహ్మణులకు, మంగళ షాపులకు, లాండ్రీ ఇస్త్రీ షాపులకు గత ప్రభుత్వంలో సాధించుకున్నాం సార్. 2 సంవత్సరాల నుంచి బిల్లులు కట్టడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం అయింది. గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం సుమారు 200 కోట్ల రూపాయలు ఈ మంగళ షాపులకు, ఇస్త్రీ షాపులకు బకాయిలు ఉన్నాయి. కరెంటు వాళ్ళు వేధిస్తున్నారు. మీరే కట్టాలి వృత్తిదారులు అని చెప్పి మేము కలెక్షన్ కట్ చేస్తామని చెప్పి బలవంతంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రెక్కాడితే డొక్కాడినటువంటి పేదలు కాబట్టి వెంటనే మా సబ్సిడీ బిల్లును ప్రభుత్వం చెల్లించాలనేటువంటి ప్రధాన డిమాండ్ మీద ఈ ధర్నా చేపట్టాం. దీనికి మీరు పెద్దలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నేను కొద్దిగా ఎక్కువ హడావుడిలో ఉన్నా, లేకపోతే ఎక్కువసేపు కూర్చునేవాడిని. ఎందువల్లంటే మీ కష్టజీవుల తరపున, చేతి వృత్తిదారుల తరపున, మీ సమస్యల తరపున మీ అందరి గొంతుగా ఒకే గొంతుగా ఉండేది ఎర్రజెండా మాత్రమే. మీకేం తెలియదు, ఎన్నికలు వచ్చినప్పుడు ఎర్రజెండా విధానాలు తెలియదు, ప్రాముఖ్యత తెలియదు. ఎవరైతే మిమ్మల్ని మోసం చేస్తారో, ఏ అధికార పార్టీలో ఉండేవాళ్ళు మాయ మాటలు చెప్తారో, ఒకవేళ మేము పొత్తుండొచ్చు, కానీ నేను కమ్యూనిస్ట్గా మాట్లాడుతున్నాను. వాళ్ళ సంగతులే మీరు వాళ్ళనే వాళ్ళ భ్రమంలో పడతారు. కమ్యూనిస్టులు ఉన్నట్లయితే కగారా జరిగేదా? కొద్దిమంది అయినా ఉంటే కగారా అంటే నక్సలైట్లు చంపడం జరిగేదా? మీ పేదవాళ్ళు వాళ్ళ రోడ్డుకి ఎక్కే పరిస్థితి ఉండేదా? అది లేదు. అందువలన మీకు రాజకీయ చైతన్యం రావాలని నేను ముందుగా కోరుతున్నాను. రాజకీయంగా అంటే విత్తనం యాప విత్తనం అయితే యాపిల్ పండు పండదు. మనం వేసే ఓట్లన్నీ పెట్టుబడిదారులకు వేస్తున్నాం. వాళ్ళ లాభాల కోసం ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టుకుంటారు. వాళ్ళ బిల్లులు రావాలంటే ఎంత బిల్లులైనా తీసుకుంటారు. వందల వేల కోట్ల బిల్లులు కూడా అవుతాయి. కానీ మీ బిల్లులకు సంబంధించి రజక నాయి బ్రాహ్మణులు ఉచిత కరెంటు పెండింగ్ బిల్లు, మీరు చెప్పిన బిల్లులే ఈటానికి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అందువలన ఇటువంటి అన్ని కూడా మీకు లోతుగా భవిష్యత్తు కాలంలో ఆలోచన చేయండి. రాజకీయంగా మీ తరపున ఉండేవాళ్ళు ఎవరో ఎప్పుడు ఆలోచన చేయండి. కష్టజీవులే మీ తరపు, కష్టజీవుల తరపున ఉండేది కమ్యూనిస్టులు మాత్రమే అని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. నేను ఒక్కడే ఇవాళ అసెంబ్లీలో ఉన్నా, ఒక్కడే ఉన్నా కూడా కాంగ్రెస్ మాకు పొత్తు కలిసింది. అయినా కూడా కొన్ని అంశాల్లో సపోర్ట్ చేస్తూనే, ఎందుకంటే కాంగ్రెస్ పూర్తిగా దెబ్బతింటే మళ్ళా ఆ బీఆర్ఎస్ బీజేపీలో వస్తే ఇంకా భయంకరం అని చెప్పే దాంతో, కానీ పేద ప్రజల సమస్యలు వచ్చినప్పుడల్లా మాట్లాడుతున్న వ్యక్తి నేను ఒక్కడనే. ఈ గొంతు మీ అందరి గొంతు వినిపిస్తున్న వ్యక్తి నేనే. ఖచ్చితంగా ఈ అంశాలపైన కూడా నేను మాట్లాడతాను. మీకు ఎంత పౌరుషం ఉండాలంటే మీకు ఒక్కసారి ఇద్దరు కలిసి ఒక వారం రోజులు అన్ని బంద్ పెట్టండి.
అన్ని బంద్ పెట్టండి. అటు రజకులు, నాయి బ్రాహ్మణులు ఇద్దరు బంద్ పెట్టండి. అప్పుడు మీ గొప్పతనం ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. ఇది కుల నిచ్చెనలో బంధించారు మిమ్మల్ని. పూర్వకాలం ఇది అందరికీ తెలియదు. పూర్వం ఇప్పుడు క్షౌరం చేయటం అంటే అది టెక్నికల్ విద్య, సాంకేతిక విద్య, అందరికీ చేత కాదు. అప్పుడు అది గొప్ప ఉండేది. అట్లా వడ్రంగి పని చేయటం అంటే అది గొప్ప. అట్లే శిల్పాలు చెక్క
ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ 2-3 నెలల్లో మా రజకులుగా అనేక రకాల దాడులు జరిగితే మేము ఇప్పటికే 10 కేసుల దాకా పోలీస్ స్టేషన్లో పెడితే ఒక్క పోలీసు అధికారి కూడా దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. దాన్ని ఆందోళన కార్యక్రమాలు చేస్తే తప్ప కేసులు బుక్ అయ్యే పరిస్థితి లేదు. అగ్రకుల పెత్తనాలు అడ్డంగా బలిసి నాయకులను వాడుకొని మన మీద కేసులు బనాయిస్తే మన పరిస్థితులను పట్టిస్తే పరిస్థితి లేదు. కావున ఈ సభ వేదికగా చెప్పాల్సింది ఒకటే, మనకు ఒక ఫెడరేషన్ తయారు చేయాలి. మన నాయకులు దాన్ని ఓడి అక్కడ మన వాణిని వినిపించాలి. అటువంటి ఫెడరేషన్ మనకు అవకాశం కల్పించాలి. అదేవిధంగా రజకులకి నాయ బ్రాహ్మణుల్ని తక్కువ అంచనా చూడకుండా కోసం రక్షణ చట్టం అనేది మనం ఏర్పాటు చేయాలి. దీని దేశ నలుమూలలా మనం అన్ని చోట్ల ఒక ఐక్యతగా పనిచేసి దీనికి కావాలని పోరాటం చేస్తే ప్రభుత్వానికి ఎటువంటి ఖర్చు ఉండదు. ఒక 119 మంది ఎమ్మెల్యేలని మనం నాయ బ్రాహ్మణులుగా రజక సంఘాలుగా ప్రతి ఎమ్మెల్యే నిలదీసి రజకులను నాయ బ్రాహ్మణుల్ని అరే ఓరే అని తిట్టద్దు అని చెప్పేసి మనం ఎమ్మెల్యే ఆఫీసులు ముట్టడి చేస్తే వాళ్ళే తీర్మానం చేసి రజకులకి రక్షణ నాయ బ్రాహ్మణుల రక్షణ చట్టం ఇవ్వాలనేది అసెంబ్లీలో తీర్మానం చేసేది కాకుండా కావున మనం ఆ దిశగా కూడా పనిచేసి మనకు రక్షణ చట్టం ఏర్పాటు చేసుకునే దాంట్లో పనిచేయాలని ఈ విధంగా మీరు అందరూ వచ్చినందుకు సంతోషం. ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో ముగించుకోవడం జరిగింది. రాష్ట్ర కమిటీ సభ్యులు ఒకసారి ఆశ గారిని కలిసి కోరుతున్నాం. Right, thank you.